కాలనీలో ధర్మ ప్రచార నిమిత్తమై వెళ్తుండగా ఆ పక్క కాలనీలో ఒక ఇద్దరు మహిళలు కూర్చున్నారు. ఆ ఇద్దరు మహిళలే కాకుండా మన టీం అక్కడికి వెళ్ళి చుట్టుపక్కల ఉన్న మహిళలను పోగు చేసి అక్కడ వాళ్ళకి ధర్మం అంటే ఏంటి వివరించడంతో పాటు ఒకటి అడిగాను. అమ్మ, ఈ పక్క కాలనీలో చర్చి ఇంతకుముందు ఉండేదా అని అడిగినప్పుడు వాళ్ళు లేదు అని సమాధానం ఇవ్వడం జరిగింది. మరి ఇప్పుడు ఆ పక్క కాలనీలో చర్చి ఎలా వచ్చింది? అక్కడ ఉన్న కాలనీ వాసులందరూ ఎలా మతం మారారు అని అడిగితే వాళ్ళు చెప్పారు, వాళ్ళు మారారు కానీ మేము మారలేదు అని చెప్పారు. నేను అన్నాను, అమ్మ ప్రతి ఒక్కరికి రోగాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, బాధలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. దానికే మతాలు మారడం అవసరమా? అంటే మతాలు మారిన వాళ్ళకి రోగాలు రావా? మళ్ళీ మతాలు మారిన వాళ్ళకి ఇబ్బందులు రావా? అంతెందుకండి, మీ పక్క కాలనీల వాళ్ళు మతం మారారు, వాళ్ళు ఉన్నట్టుండి ధనవంతులు అయిపోయారా? వాళ్ళకి ఆర్థిక ఇబ్బందులు ఏమీ లేవా? వాళ్ళకు రోగాలు రావట్లేదా? వాళ్ళ ఇంట్లో భార్య మారితే మతం, భర్త మారలేదు. ఇంట్లో కొందరి ఇళ్ళలో తల్లి మారితే పిల్లలు మారలేదు. ఇంకొందరి ఇళ్ళలో అత్త మారితే కోడలు మారలేదు. ఇలా ఉండడం వల్ల వాళ్ళ ఇంట్లో ఏమవుతుందంటే గొడవలు కారణమవుతుంది, మొత్తం అశాంతితోటి ఉంటుంది. అలాంటి మన ఇండ్లలో జరగద్దు అంటే వారితో మీరు స్నేహం ఆపేయాలి. లేదు మేము వారితోటి స్నేహం చేస్తాము అంటే వాళ్ళు ముందుగా మన హిందువుల పైన ఎలా దాడి చేస్తున్నారు, మన హిందువుల్ని ఎలా మతం మారుస్తున్నారో తెలుసుకోండి అని కొన్ని వీడియోలు చూపించడం జరిగింది. ఆ వీడియోలలో మన హిందూ ఆడపిల్లల్ని వాళ్ళు ఎలా మతం మారుస్తున్నారు, అలాగే ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళని ఎలా మతం మారుస్తున్నారు, మగవాళ్ళని ఎలా మతం మారుస్తున్నారో ఆ కొన్ని వీడియోలు చూపించి వాళ్ళకి వివరించడం జరిగింది. వాళ్ళు అలాంటి వీడియోలు చూసి నిజంగా మా హిందువులు ఇలా మతం మారుస్తున్నారని షాక్కి గురయ్యారు. యూట్యూబ్లలో ఇలాంటి వీడియోలు కూడా వస్తూ ఉంటాయా అని వాళ్ళు షాక్ అయ్యారు. ఎందుకంటే ఎంతసేపు వాళ్ళు రీల్స్ ఇలాంటివి మాత్రమే చూస్తూ ఉంటారు, ఇలాంటివి వాళ్ళు చూడరు కాబట్టి వాళ్ళకు తెలియదు అనమాట. ముఖ్యంగా మన హిందూ ఆడపిల్లలు బస్సులలో కాలేజీలకు వెళ్తూ ఉంటారు కాబట్టి మీ పక్కనే మతం మారిన వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళు వీళ్ళని మతం మార్చడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఎందుకంటే మన హిందూ ఆడపిల్లలకు మన సనాతన ధర్మం యొక్క గొప్పతనం, మన భగవద్గీత అంటే ఏంటో వాళ్ళకి తెలియదు కాబట్టి వాళ్ళు ఈజీగా ట్రాప్ చేయడానికి వీళ్ళకు అవకాశం ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా మన హిందూ ఆడపిల్లలకు మన సనాతన ధర్మం యొక్క గొప్పతనం గురించి మీరు వివరించండి అని అక్కడ చెప్పడం జరిగింది అండి. తర్వాత ఆ పక్కనే ఉన్న క్రైస్తవ కాలనీకి వెళ్ళడం జరిగిందండి. అక్కడికి వెళ్ళగానే మాకు ఒక విస్తుపోయే విషయం తెలిసింది. అదేంటో మీకు తెలుసుకోవాలంటే నెక్స్ట్ వీడియో వరకు వెయిట్ చేయండి. ఇలాంటి గ్రామ స్థాయి వీడియోల కొరకు మన Moksha Dharma ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. జై శ్రీరామ్.